అమరావతి కంప్లీట్గా ఒక రియల్ ఎస్టేట్ వెంచర్. దీని చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ చూసిన, దీని చుట్టూ వస్తున్నటువంటి కథనాలు చూసిన, తెలుగుదేశం పార్టీ సొంత పత్రికల్లో సొంత గొట్టపు ఛానల్లో వచ్చేటివైనా, తెలుగుదేశం పార్టీ వ్యతిరేక ఆ పత్రికల్లో ఆ ఛానల్లో వచ్చేటివైనా కూడా పూర్తిగా రియల్ ఎస్టేట్ ఈ వెంచర్కి సంబంధించినవి. అదిగో గజం ఇంతుంది, గజం అంతుంది, గజం ముప్పై వేలు అమ్మడానికి మెట్టలు సిద్ధంగా ఉన్నారు, మాగానే దగ్గర అరవై వేలు అమ్మడానికి రేట్లు ఇప్పుడు ఇరవై వేలు పెరిగాయి, గజం మీద ముప్పై వేలు పెరిగాయి, అదిగో అక్కడి నుంచి వస్తున్నారు ఎన్ఆర్ఐలు, అక్కడ భూములు కొనడానికి సిద్ధపడుతున్నారు, లేదు ఇక్కడ భూములు అమ్మడానికి సిద్ధపడు సిద్ధపడుతున్నారు. అంటే ఆ వెంచర్ చుట్టూ ఫుల్గా ఒక రియల్ ఎస్టేట్ ప్రచారం. అదే కదా మనం ఏడైనా సినిమా థియేటర్ దగ్గర సూపర్ మార్కెట్ దగ్గర పోతే పేపర్లు ఇస్తూ ఉంటారు, ఏ మా వెంచర్ దగ్గరలో ఇది ఉంది అది ఉంది, మా వెంచర్లో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి, మా వెంచర్ దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది, మా వెంచర్ దగ్గరలో అవి ఉన్నాయి. ఇప్పుడు అమరావతి కూడా అంతే కదా. అయితే బయట వెంచర్లు ప్రైవేట్ వాళ్ళు, ఇది ప్రభుత్వమే ప్రచారం చేసుకుంటుంది. కోట్లకు కోట్లు, వేలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వమే ఇది ప్రచారానికి కూడా వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ వెంచర్ను, ప్రైవేట్ వెంచర్లు అయితే వాళ్ళ సొంత సొమ్ము, ఇదైతే ప్రజల సొమ్ముతో ప్రచారం చేస్తూ ఉన్నారు. అయినా కూడా అయినా కూడా అక్కడేమి పెద్ద భూములు కొనడానికి ఎక్కువ ప్రస్తుతానికైతే ఎవరు ఆసక్తి చూపించట్లేదని తెలుగుదేశం పార్టీ పత్రికలు రాస్తున్న కథనాలు చూసినా, ఈవెన్ తాజాగా కమ్యూనిస్టులకు సంబంధించి ఒక పత్రిక రాసిన కథనం చూసినా, ఆ వాస్తవ పరిస్థితిని మనం తెలుసుకున్నా ఎవరు అంటే ఇప్పటికిప్పుడేమి కుప్పలు కుప్పలు డబ్బులు పెట్టాక భూములు కొనడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అక్కడ అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, అక్కడ అమ్మడానికి సిద్ధంగా ఉన్నోళ్ళు కొనే వాళ్ళేమో వస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు, ఎవరు కొనట్లేదని చెప్పి వాళ్ళు అసహన పడుతున్నారు. ఒక ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి ఏంటి మీ భూమి ఎక్కడుంది, రేట్ ఎంత అని అడిగితే అందరూ వస్తున్నారు పోతున్నారు, కొనే వాళ్ళు ఎవరు తెలియట్లే అని అంటున్నారు. అమ్మడానికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, రేట్లు పెరిగినాయి కదా దాన్ని క్యాచ్ చేసుకుందాం, తర్వాత ఏ పరిస్థితి ఎట్లా వస్తుందో తెలియదు కదా అని. అఫ్కోర్స్ అమరావతి అన్నది ఇప్పటికిప్పుడేమి అదేమన్నా నగరం అవ్వడమో ఇంకొకటి అవ్వడమో అది సాధ్యం కాని పని. ఎట్లయితుంది? ఫస్ట్ అక్కడ జనసాంద్రత పెరగాలి కదా, ఎక్కడి నుంచి వచ్చి పెరగాలి, ఎక్కడి నుంచి పెరగాలి? రాయలసీమలోనో ఉత్తరాంధ్రలోనో చుట్టుపక్కల ఎక్కడ ఏం ఉపాధి లేకుండా చేసేసి మొత్తం అమరావతిలోనే ఏదైనా ఉపాధి పెడితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ పోయి వలసలు పోవాలి.
ఉన్న బలంగా ఎక్కడి నుంచి పెరుగుతాయి, ఎక్కడి నుంచి వచ్చేస్తాయి ఎంత వెంచర్ను ప్రభుత్వం ప్రచారం చేసినా? సో ఎందుకు ఇదంతా? ఇప్పుడు కనుక మనకు మంచి రేట్లు వచ్చినాయి అనుకో, కొందరు ఆరు నెలల కింద సంవత్సరం కింద కాసింత రేట్లు తక్కువ ఉన్నాయని కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. రకరకాల కొంచెం తక్కువగా పెట్టి కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు రేట్లు ఎక్కువ వస్తే అమ్మేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ కొనేవాళ్ళు లేరు, కొనట్లే. మరి ఇక్కడ ఏమైనా కనుక మౌలిక వసతుల కల్పన జరిగి ఇంకేమైనా ఇక్కడ ఇప్పుడే వీళ్ళంతా జంగిల్ క్లీనింగ్ అని చెప్పి క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు చూసేవాళ్ళు కానీ ఇంకేమైనా పడవలు వేసుకొని పోవాల్సి ఉంటుందేమో చాలా చోట్లకు, వర్షాలు, నీళ్ళు. సో మరి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా కనుక సమ్మర్ స్టార్ట్ అయ్యే దగ్గరికి అప్పటికి ఏమైనా జంగిల్ క్లీన్ చేసి ఏమైనా నాలుగు బిల్డింగ్లకు రంగులు వేసి అట్లాంటిది ఏదైనా ఉంటే కొనే వాళ్ళు ఏమైనా కాసింత ఆసక్తి చూపుతారేమో. అప్పటి వరకు అమ్ముకునే వాళ్ళు ఆగాల్సిందే, ఎందుకంటే పెద్దగా ఎవరూ ఆసక్తి చూపట్లే. ఇప్పటికిప్పుడు అది డెవలప్ అయ్యేది కూడా ఏముంటుంది, ఎట్లా అవుతుంది, ఏ బేసిస్ మీద అవుతుంది, ఏ బేసిస్ మీద అవుతుంది? రేట్లు మాత్రం విపరీత, గజం అరవై వేలట, యాభై వేలట, గజం అరవై ఐదు వేలట పత్రికలోనే రాస్తుంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలోనే రాసుకుంటూ వస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద అయితే అమరావతిలో అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పి చూపించి ధరలు పూర్తిగా పెంచేసి కొందరు డెఫినెట్లీ ఇప్పటికిప్పుడు అమ్మేసుకొని లాభపడాలి అని చెప్పి ఆలోచించే బ్యాచ్ కూడా వాళ్ళు కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు అమ్ముకోవడానికి.